Mahabubabad జిల్లాలో యూరియా కష్టాలు రైతులను వెంటాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే యూరియా కోసం రైతులు బారులు తీరారు. అయితే యూరియా సరఫరాపై జిల్లా ఎస్పీ సుధీర్ నిఘా పెట్టారు. ఇక నేరుగా యూరియా సరఫరా కేంద్రాలకు వెళ్లి తనిఖీలు చేస్తున్నారు. తొర్రూరు, ఇనుగుర్తి, నెల్లికుదురు, దంతాలపల్లి సెంటర్లను పరిశీలించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్వరితగతిన యూరియాను పంపిణీ చేయాలన్నారు. మహబూబాబాద్ జిల్లాలో యూరియా కష్టాలు రైతులు వెంటాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి యూరియా కోసం రైతులు బారులు తీరారు. అయితే యూరియా సరఫరాపై జిల్లా ఎస్పీ సుధీర్ నిఘా పెట్టారు. నేరుగా యూరియా సరఫరా కేంద్రాలకు వెళ్లి తనిఖీలు చేస్తున్నారు. తొర్రూరు, ఇనుగుర్తి, నెల్లికుదురు, దంతాలపల్లి సెంటర్లను పరిశీలించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్వరితగతిన యూరియాను పంపిణీ చేయాలన్నారు. మహబూబాబాద్ జిల్లాలో యూరియా కష్టాలు రైతులను వెంటాడుతున్నాయి. ఇక తెల్లవారుజాము నుంచి యూరియా కోసం రైతులు బారులు తీరారు. అయితే యూరియా సరఫరాపై జిల్లా ఎస్పీ సుధీర్ నిఘా పెట్టారు. నేరుగా యూరియా సరఫరా కేంద్రాలకు వెళ్లి తనిఖీలు చేస్తున్నారు. తొర్రూరు, ఇనుగుర్తి, నెల్లికుదురు, దంతాలపల్లి సెంటర్లను పరిశీలించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్వరితగతిన యూరియాను పంపిణీ చేయాలన్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి,
దీపిక, మహబూబాబాద్ జిల్లాలో రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్న యూరియా విక్రయ కేంద్రాల వద్ద తెల్లవారుజాము నుండే పెద్ద ఎత్తున రైతులు బారులు తీరినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మండల కేంద్రానికి కావచ్చు, పిఏసీసీ సెంటర్ గా ఎక్కడ చూసినా కూడా రైతులు నైట్ నుంచి కావచ్చు, తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున యూరియా బస్తాల కోసం అనేక తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లాలో యూరియా కష్టాలు ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో యూరియా సరఫరాపై జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఫోకస్ చేశారు. నేరుగా ఆయనే తన సిబ్బందితో కలిసి యూరియా సరఫరా కేంద్రాలకు వెళ్లి తనిఖీలు చేస్తూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్వరితగతిన యూరియా బస్తాలను పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. తాజాగా ఈ రోజు తొర్రూరు, ఇనుగుర్తి, నెల్లికుదురు, దంతాలపల్లి సెంటర్లలో జిల్లా ఎస్పీ తనిఖీలు చేశారు. ఆ రికార్డ్స్ పరిశీలించి ఎంత లోడ్ ఉంది, ఎంతమంది రైతులు వచ్చారు, ఎందుకు ఇట్లా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రైతులకు వెంటనే యూరియా బస్తాలు సరఫరా చేయాలి, ఎటువంటి ఇబ్బందులు తలెత్తద్దు, రైతులను ఇబ్బంది పెట్టద్దంటూ కూడా వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ పిఏసీసీ సెంటర్లను తనిఖీలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత ఈ పోలీసులు ఇన్వాల్వ్ అయిన తర్వాత బస్తాలకు ఇస్తూ క్యూ లైన్ సంబంధించి రైతులకు ఇబ్బంది తలెత్తకుండా ఉన్నాయని రైతులు అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రోజుకు ఒక చోట రైతులు ఆందోళన కార్యక్రమాలు నిరసనలు చేస్తూ రోడ్డెక్కుతూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, యూరియా కొరత లేకుండా చూడాలని రైతులు అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఎస్పీ పర్యటిస్తూ పరిశీలిస్తూ యూరియా బస్తాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. Deepika.
Right, thank you Tirupati.